నమస్కారం, మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనము మామిడి గార్డెన్లో ఉన్నాము. నోముల స్వామిరెడ్డి గారి మామిడి తోటలో ఉన్నాము. అన్నగారు ఏంటంటే 10 ఎకరాల మామిడి తోట ఉంటుంది. మామిడి తోటలో ఏంటంటే ఈ సంవత్సరం కూడా చాలా మందికి దిగుబడులు రాలేవు, వచ్చినా కానీ చాలా మందికి మంగు మరక వచ్చింది. సో ఈ తోటలో అయితే మంగు మరక ఉన్నప్పటికీ కూడా చాలా తక్కువ ఉంది. మరి దానికి తక్కువ ఉండడానికి, క్రాప్ బాగా రావడానికి కారణాలు ఏంటివి, ఏమేమి పిచికారీ చేశాడు, అసలు ఏమైనా ఎలాంటి పద్ధతులు అవలంబించాడు, ప్రతి రైతు కూడా మంచి దిగుబడి రావాలంటే రైతు అనుభవాలు పూర్తిగా ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మనం ఛానల్ మొదటిగా చూసేవారు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి విషయాలు, మంచి కంటెంట్, జెన్యున్ అండ్ ఆనెస్టీని మనం వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఓకే, నమస్కారం సార్.
నమస్కారం, నా పేరు నోముల స్వామిరెడ్డి, శ్రీరాములపల్లె, మండలం గొల్లపల్లి, జగిత్యాల జిల్లా.
ఓకే
నాకు 10 ఎకరాల మామిడి తోట ఉంది. భరత్ సూచనతోటి ప్రతిసారి మందులు స్ప్రే చేయడం జరిగింది.
ఓకే, ఇప్పటి వరకు స్ప్రేలు ఎన్ని చేస్తారు మన తోట? ఇప్పటి వరకు చాలా మంది ఏంటంటే మీ కాకుండా మేము వేరే వాళ్ళని కన్సల్టెంట్ చేసి ఏంటంటే పలానా స్వామిరెడ్డి తోట బాగుంది, ఏమి ఇచ్చారు ఏమి ఇచ్చారు అడుగుతున్నారు. సో ఇప్పటి వరకు ఎన్ని స్ప్రేలు చేశారు?
నేను 6 స్ప్రేలు చేశాను.
ఇప్పటి వరకు 6 స్ప్రేలు చేశారా?
6 స్ప్రే చేశాను.
ఓకే, స్ప్రే చేసిన ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు స్ప్రేలు?
నేను నవంబర్ 30 నుంచి స్టార్ట్ చేసిన first spray.
First spray. Okay, ఏమేమి కొట్టారు? 6 స్ప్రేలు అన్నారు కదా, ఏమేమి స్ప్రేలు చేశారు మరి?
ఫస్ట్ స్ప్రేలో క్లోరో 50 EC, sulphur 1 kg, gum కలిపి కొట్టాను.
okay, స్ప్రే చేశారు. Okay, first spray.
First spray.
Okay, second spray ఏం చేస్తారు?
సెకండ్ స్ప్రే మనం ఎప్పుడు అంటే మన జనవరిలో మళ్ళా మెరినో 1 litre, బోరాను, అగ్రోనా, జపాకును, ఎగ్జాకోనజోల్ కలిపి స్ప్రే చేసింది.
Okay okay okay, స్ప్రే చేశారు. రెండో స్ప్రే.
రెండో స్ప్రే చేసింది. మళ్ళీ ఒక
ఓకే, 500 లీటర్ నీటికి స్ప్రే కలిపి స్ప్రే చేశారు. ఓకే, మూడో స్ప్రే.
మూడో స్ప్రే మళ్ళీ హట్టిస్టారు, టోల్పెన్ ప్రైడు, బైపెన్త్రిన్ను, ఫిప్రోనిల్ అని ఇవిడ కాంబినేషన్లో కలిపి మూడో స్ప్రే చేశాను.
ఓకే ఓకే, మూడో స్ప్రే చేశారు.
మూడో స్ప్రే.
ఓకే, నాలుగో స్ప్రే ఏంటి?
నాలుగో స్ప్రే పట్టిసాలు, హైడ్రోప్రో, ఇమామెత్తిన్ బెంజిటు, థైమథాక్సిన్.
ఓకే, థైమోథాక్సిన్. ఇది నాలుగో స్ప్రే.
నాలుగో స్ప్రే.
ఓకే
ఐదో స్ప్రే మోనోను జపాకు త్రిశూల్ వేప నూనె కలిపి స్ప్రే చేసినాం.
ఓకే,
లాస్ట్ది ఆరో స్ప్రే బట్టి పురుగు మందు జపాకు కలిపి స్ప్రే చేసిన.
జస్ట్ పురుగు ఉందని చెప్పేసి
ఓన్లీ 15 డేస్కి ఒకసారి కంపల్సరీ స్ప్రే చేసిన. ఎందుకంటే తేనె మంచు పురుగు కనీసం ఒక 10 రోజులు గ్యాప్ ఇస్తుంది మనం కొట్టిన తర్వాత. దాని తర్వాత మళ్ళీ అటాక్ అవుతుంది కాబట్టి మనం వెంటనే ఒక మినిమం 10 నుంచి 15 రోజులలోపు స్ప్రే చేసిన ఎప్పుడు కానీ.
ఎక్కువ. ఓకే, మన 10 ఎకరాల తోట క్రాప్ ఇప్పటివరకు బాగానే వచ్చింది కదా, మీరు సాటిస్ఫై అయ్యా మరి ఈ సంవత్సరం?
Yes, satisfy.
Okay, మనకు ఎంత ఖర్చు వచ్చింది ఇప్పటివరకు?
ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 3 లక్షల దాకా ఖర్చు వచ్చింది మొత్తం.
3 లక్షల పెట్టుబడి పెట్టారు. ఇది 6 స్ప్రేలకి ప్లస్ దున్నడం అన్ని కలుపుకొని ఒక 3 లక్షల పెట్టుబడి.
3 లక్షల అన్ని.
మరి మనకి ఇప్పుడు ఈ తోట మరి ఇచ్చారా, లీజుకి ఇచ్చారా, మన చేతిలో ఉందా?
నేను మొన్ననే లీజుకి ఇచ్చిన, 9 లక్షలకు లీజుకి ఇచ్చింది.
ఓకే, 10 ఎకరాల తోటని.
అంత 10 ఎకరాల తోటలో కూడా కొద్దిగా ఒక 3-4 ఎకరాలు కాయలేదు, ఒక 6 ఎకరాల మందమే కాసింది ఈసారి.
ఓకే, తక్కువ.
ఒక 3-4 ఎకరాలు కొంచెం డీలే ఉంది, మొత్తానికి లేదు. ఒక 6 ఎకరాల మందం మంచిగా ఉంది కాయ. ఒక చెట్టుకు
ఓకే, మన మీ లెక్కలు ఏంటంటే 6 ఎకరాలు కాసింది, 6 ఎకరాలకు 9 లక్షల చొప్పున మీకు లీజుకి ఇచ్చారా?
ఇచ్చేసిన, ఒక లీజుకి ఇచ్చాను. ఒక 3 ఎకరాల మందం కొద్దిగా లేదు కాయ మొత్తానికి.
ఓకే ఓకే
ఒక చెట్టుకు 2-3 క్వింటాల మందం వెళ్తుంది.
ఓకే.
ఓకే.
సో స్వామిరెడ్డి గారు చెప్పేది ఏంటంటే తను ఏంటంటే మొత్తానికి 6 స్ప్రేలు చేశారు. స్ప్రేలు ఏంటంటే 6 స్ప్రేలకు దగ్గర దగ్గర దున్నడం, దాంతో పాటు స్ప్రేలకు మందులు దాదాపు 3 లక్షలు పెట్టుబడి పెట్టారు. సో 10 ఎకరాలు ఏంటంటే రీసెంట్గా ఎన్ని రోజులు లీజుకి ఇచ్చి మనం?
లీజుకి అంత ఒక 10-15 రోజులు అవుతుంది.
అంతే, 10-15 రోజులు. ఓకేనా? ఇది మనము ఏప్రిల్ మంత్లో ఉన్నాము. సో 10-15 అంటే ఆల్మోస్ట్ ఈ మంత్లోనే స్టార్టింగ్లో ఇచ్చి ఉంటాడు. ఆ 9 లక్షలకైతే లీజుకి ఇవ్వడం జరిగింది. సో రైతుకు ఈ వీడియోలో మీరు చెప్పాల్సిన సందేశం ఏంటంటే, మీ అనుభవంతో రైతుకి ఎలాంటి అంటే చర్యలు తీసుకుంటే బాగుంటుంది, రైతు అనేది ఎక్కడ తప్పులు చేస్తున్నాడు, మరి రైతుకి ఎలాంటి సందేశం ఇస్తాడు మీరు?
కంపల్సరీ ఇప్పుడు మనకు ఫ్లవరింగ్ వచ్చిందంటే కథ, ఎందుకంటే ఈ త్రిప్స్ తేనె మంచు బాగా అటాక్ చేస్తుంది పురుగు. ఈ త్రిప్స్తో ఏంటంటే మంగ వచ్చే అవకాశం ఉంది. కంపల్సరీ తేనె మంచు తోటి మనం అబ్జర్వ్ కొట్టకపోతే బట్టి అది జీరో అవుతుంది, పిందె సెట్ అవుతలేదు.
ఎక్కువ ఉంటుంది చేసుకోవాలి. ఓకే,
కంపల్సరీ చూసు, కనీసం ఒక 10 రోజు 2-3 సార్లు ఒకసారి, వారానికి ఒక 2 సార్లు తోటలోకి పోయి అబ్జర్వ్ చేసి చూసి కంపల్సరీ 10 నుంచి 15 రోజులకు ఒకసారి స్ప్రే కంపల్సరీ చేస్తేనే బాగుంటుంది.
చూసుకో.
ఎందుకంటే ఈ మనకు భూమిలో తేమ ఎక్కువ ఉంది కాబట్టి తేనె మంచు ఎక్కువ వచ్చే అవకాశం బాగుంటుంది మన.
ఓకే, సో మీ అనుభవం కొద్ది ఏంటంటే 10-15 రోజులు స్ప్రే చేయాలి.
కంపల్సరీ చేయాలి. ఎందుకంటే కనీసం ఎట్లాంటి పురుగు మందన కొట్టుకుంటే కొద్దిగా వేరే ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే న్యూట్రియన్స్ తక్కువ ఇచ్చుకున్నా కానీ మనం కంపల్సరీ పురుగు మందు అయితే కొట్టుకోవాలి. న్యూట్రియన్స్ కూడా వాడితే, ఎందుకంటే పిందె నాది కూడా కొంచెం చిన్నగా ఉండే, భరత్ వచ్చి పట్టిసలు హైడ్రోప్రో కొట్టు సెట్ అయిన తర్వాత హైడ్రోప్రో పట్టిసలు కలిపి కొట్టడం వల్ల చిన్న పిందె కూడా మొత్తం ఇప్పుడు ఆల్రెడీ పెరిగింది, సైజుకి వచ్చింది, మంచిగా వచ్చింది.
సైజు కూడా వచ్చింది. సో కాయ కలర్ రావాలని సైజు రావాలని కానీ మంచి ఫార్ములా అంటారు ఇది.
మంచి ఫార్ములా.
ఓకే, మీరైతే సాటిస్ఫై అయ్యా మందు కొట్టినందుకు?
Yes, satisfy correct.
Okay, so Swamireddy గారు చెప్పేది ఏంటంటే ప్రతి రైతు కూడా తోట ఉండి లీజుకు పట్టుకున్నా కానీ తోట యజమాని అయినా సరే కానీ ఎప్పుడు కూడా పూత వచ్చే టైం నుంచి అప్ టు కాయ సైజు మధ్యలో ఏంటంటే ప్రధాన సమస్యలు తేనె మంచు, తర్వాత త్రిప్స్, ఈ సమస్య పురుగు అనేది ప్రధాన సమస్యలే ఉన్నప్పటికీ కూడా ఏంటంటే స్వామిరెడ్డి గారు చెప్పేది ఏంటంటే మీరు 10 నుంచి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేయాల్సి వస్తుంది. దాన్ని చూసుకుంటూ ప్రతిరోజు కానీ ప్రతి 2 రోజులకు ఒకసారి చూసుకుంటూ ఏ సమస్యలు ఉన్నా దాని దగ్గర పిచికారీ చేసే ప్రయత్నం చేసుకున్నట్లయితేనే దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ శ్రీరామపల్లి గ్రామంలో చాలా తోటలు ఉన్నప్పటికీ కూడా కొంచెం ఆధునాత పద్ధతిలో మంచి విషయాలు తెలుసుకుంటూ చాలా వరకు రీసెర్చ్ చేసుకుంటూ మా విషయాలు తెలుసుకుంటూ ఏ ప్రాబ్లం ఉంటే ఏ మందులు కొడితే బాగుంటుందని చెప్పేసి మమ్మల్ని కన్సల్ట్ అవుతూ దాని తగ్గట్టు ఎప్పుడే కానీ ఏమైతే మందు కొడుతూ ప్రాబ్లం ఏదైతే ఉంటుందో దాని తగ్గట్టు మందు కొట్టుకున్నట్టయితే సొల్యూషన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. కాబట్టి చాలా మంది రైతులు చేసే మిస్టేక్ కూడా ఏంటంటే సమస్య ఒకటైతే మందు ఒకటి అవుతుంది, మందు ఒకటైతే సమస్య ఒకటి అవుతుంది. సో రైతుకి ఏంటంటే నేను అన్నిసార్లు కొడుతున్నా, ఎన్నిసార్లు కొట్టుకున్న సమస్యలు రైతు బాధపడుతున్నాడు తప్ప దాంట్లో ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఐడెంటిఫై చేసుకొని మీ దగ్గర మంచి రైతులు కానీ మంచి సైంటిస్టులు కానీ మంచి వాళ్ళని కన్సల్టెంట్ అయ్యి ఆ సమస్యను మంచిగా వివరించి చెప్పుకొని దాని తగ్గట్టు మీరు పిచికారీ చేసుకున్నట్టయితే స్వామిరెడ్డి గారు చెప్పినట్టు ఏంటంటే 10-15 రోజులు స్ప్రే చేసుకొని అవసరానికి అనుగుణంగా అట్లా అటుపోటు స్ప్రే చేయమని నేను కూడా చెప్పట్లేదు. ఏదైతే సమస్య ఉంటే సమస్య తగ్గట్టు పిచికారీ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఏంటంటే మ్యాంగో అనేది కమర్షియల్ హార్టికల్చర్ క్రాప్ అంటే దీనికి సూక్ష్మ పోషకాల అవసరం చాలా ఎక్కువ ఉంటుంది. వీలైనంత వరకు పోషకాలు ఎంత ఎక్కువ ఇవ్వగలిగితే అంత హెల్దీగా ఉంటే ఏంటంటే క్రాప్ ఫ్రూట్ సెట్టింగ్ అయ్యి సైజు కానీ పరిమాణం రాలకుండా కానీ సైజు క్వాలిటీ రావడం కోసం మార్కెట్లో మంచి డిమాండ్ ఉండడం కోసం మనం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతిదీ కూడా ఏంటంటే మీరు ఈ సమస్యను అనుకూలంగా చేసుకున్నట్టయితే ప్రతి రైతు కూడా ఇంత మనము డాట్ కండిషన్ అంత ఇంత సమస్యలు ఉన్నప్పటికీ కూడా స్వామిరెడ్డి గారు అయితే 10 ఎకరాలకు 9 లక్షలకు, 10 ఎకరాల భూమిలో 9 లక్షలకైతే లీజుకి ఇవ్వడం జరిగింది. సో 3 లక్షల పెట్టుబడి కూడా అయింది. పెట్టుబడి లేకుండా ఈ రోజులలో మనం దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం అసలే లేదు. సో ప్రతి రైతు కూడా ధైర్యంగా పెట్టుబడి పెట్టండి. ప్రతి పెట్టుబడి కూడా రూపాయి కూడా విలువైన దాని మీద పెట్టండి. అంటే క్వాలిటీ ప్రోడక్ట్ మీద పెట్టి సమస్యకు అనుకూలంగా పెట్టుకున్నట్టయితే మనం తప్పకుండా దిగుబడి తీసుకోవచ్చు. ఇది స్వామిరెడ్డి గారు చెప్తున్న ముచ్చట. మా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. సదా మీ సేవలో భరత్ రైతుబడి ఛానల్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం. Thank you.
Thank you.